మీకు యాంటిక్లో నకాసా వర్క్ వస్తుంది, దానివల్ల మీకు ప్రతిదీ డీటెయిలింగ్గా కనపడుతుంది. మీకు ఫేసెస్ కూడా క్లారిటీ వస్తుంది మీకు ఇవన్నీ.
ఆహా!
ఇది మీకు ఈ డిజైన్ మీకు ప్యూర్ యాంటిక్ సిల్వర్లో తీసుకున్నా మీకు ఎంత ఫినిషింగ్ రాదు. మీకు పైన వచ్చేదంతా ప్యూర్ సిల్వర్ ప్లేటింగ్ వస్తుంది. దానివల్ల మీకు ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వస్తుంది, అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా యూజ్ చేసుకున్నా ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీకు ఇన్కేస్ బ్లాక్ అయినా మీకు ఇది క్లీనింగ్ వచ్చేసరికి బియ్యం పిండి, రాగి పిండి పౌడర్స్తో క్లీన్ చేసుకోవాలి.
అవును. ఓ
వీటికి కెమికల్స్ కానీ స్క్రబ్ కానీ అవి అసలు యూజ్ చేయకూడదు.
ఓకే.
ఓన్లీ బియ్యం పిండి, రాగి పిండి. ఇంకా మీకు ఆయిల్ ఏదైనా ఉంటే దీంట్లో వా మీరు వాటర్ వేసుకుని ఉంచినా ఏం కాదు. దీంట్లో మీరు హాట్ హాట్గా వేసుకున్న ప్రసాదాలు వేసుకున్నా మీకు యాంటిక్లో ఏం కాదు. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు యాక్చువల్గా మనం german silver దగ్గరకు వచ్చేసరికి మనం అనుకున్నాం కదా, మరీ వేడి వేడిది కాకుండా కాస్త వామ్ ఉండే దాంట్లో మనం వాడుకోవచ్చు అని. బట్ యాంటిక్లోకి వచ్చేసరికి మీరు ఎంత వేడైనా వేసుకోవచ్చు. అండ్ క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఈజీ. కాకపోతే మనం సామాన్లు తోమినట్టు, స్టీల్ సబ్బులు తోమినట్టు అవి ఇవి పెట్టి తోమేయకుండా బియ్య పిండో రాగి పిండో మన ఇంట్లో ఉంటానే ఉంటాయి కదండి, ఆ పౌడర్ వేసుకుని జస్ట్ ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది.
రాగి పిండి పౌడర్స్,
డేవిడ్ గారు చెప్పినట్టు రైట్, ఈ ఫేసెస్ కావచ్చు, ఈ డిజైన్ కావచ్చు, ఎంత క్లారిటీగా ఉందో చూడండి.
దశావతారం వస్తుంది.
దశావతారం అట ఇది, చాలా బాగుంది.
ఇది అష్టలక్ష్మి మేడం.
ఇది అష్టలక్ష్మి. ఓకే, లోపల చూసారా? అంటే చాలా మంది డౌట్ ఉంటుంది కదండి.
అవును మేడం, చాలా మంది అడుగుతారు ఏంటి మన దగ్గర బయట పీస్ రై పీస్ వైజ్ అమ్ముతారు, మన మీరేంటి గ్రామ్ వైజ్ అమ్ముతున్నారు అని.
సో సైజ్ చాలా వెయిట్ ఉంది. మన ఫ్యాక్టరీ ఉంది కదా.
అది దానివల్ల మేము ప్రతిదీ గ్రామ్ బేస్ మీద చెప్తాం మేము.
ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఒకటి అడుగుతారు డేవిడ్ గారు.
ఓకే మేడం.
ఇప్పుడు మనం సిల్వర్ షాప్కి వెళ్ళాం అనుకోండి, గ్రాముల లెక్కన కొంటాం. నేను ఇంతకు ముందు ఇలాంటి german silver అన్న షాప్స్ కూడా నేను వెళ్ళాను.
అవును,
వాళ్ళు ఒక పీస్ ఉందనుకోండి, దీని మీద ఒక ట్యాగ్ ఉంటుంది, అంత ప్రైస్ అని. బట్ మీరు కూడా గ్రాముల లెక్క చెప్తున్నారు, ఎట్లా సిల్వర్ షాప్ లో చెబుతున్నట్టు. ఏంటి ఆ లెక్క? వాళ్ళకి మీకు డిఫరెన్స్ ఏంటి?
మనది వచ్చేసరికి హోల్సేల్ హోల్సేల్ షాప్ మేడం. దానివల్ల మనం ప్రతిదీ గ్రామే చెప్తాం. మనది రీసే రీటైల్ ప్రైస్ కాదు కదా, మనది వచ్చేసరికి హోల్సేల్ కాబట్టి మేము మాదే ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ప్రతిదీ మేము గ్రామ్ బేస్ మీద చెప్తాం. వాళ్ళు ఏంటంటే ఇంకా ఏమో యాడ్ చేసి అదే పీస్ వైజ్ అని చెప్పి డిస్కౌంట్ లేకుండా అలా ఇస్తారు. బట్ మా దగ్గర అలా ఆ ప్రైస్ వేసుకుంటారు ఇంకా.
వాళ్ళకి మీరు సప్లై చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రైస్ వేసేసుకుంటున్నారు. మీకు డైరెక్ట్ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి మీరు గ్రాముల లెక్కన క్యాలిక్యులేట్ చేసి చెప్తారు.
అవును అవును
నాకు తెలిసి hyderabad లో ఈ ఒక్క షాపే ఉందనుకుంటున్నానండి, రైట్?
ఓన్ అవును మేడం.
ఓవరాల్ గా చేస్తే మీకు సిక్స్టీ ఫైవ్ బ్రాంచెస్, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మీకు?
రీసెల్లర్ ఉంటారు మాకు.
అంటే బ్రాంచెస్ ఏమున్నాయి అవన్నీ?
మనకు వచ్చేసి మెయిన్ టూ బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటేమో బెంగళూరులో మెయిన్ బ్రాంచ్, అక్కడ మనకి ఫ్యాక్టరీస్ కూడా మ్యాక్సిమం బెంగళూరులోనే ఉంటాయి.
ఇది ఎక్స్క్లూజివ్ కదండి hyderabad లో?
మన అవును మేడం, ఇక్కడ రీసెంట్గానే ఓపెన్ చేసాం, లాస్ట్ ఇయర్ నవంబర్లో ఓపెన్ చేసాం.
ఓకే,
మన మెయిన్ బ్రాంచ్ బెంగళూరులో ఉంది. థర్టీన్ ఇయర్స్ నుంచి అది కంటిన్యూ అవుతూనే ఉంది.
అండ్ ఇంకొకటి, మీరు సిక్స్టీ ఫైవ్ షాప్స్ కి మీరు సప్లై కూడా చేస్తున్నారు.
సప్లై చేస్తా. అవును మేడం, సిక్స్టీ ఫైవ్ షాప్.
సో మీకన్నా నాకే ఎక్కువ గుర్తుండిపోయిందండి. ఓకే, ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అండి?
అవును మేడం, ఇవన్నీ గిఫ్ట్ బ్యాగ్స్ కట్లకు వస్తాయి.
ఓకే,
ఆల్రెడీ మీరు అక్కడ జర్మన్ సిల్వర్ చూపి రిటర్న్ గిఫ్ట్లో మీరు చూసే ఉంటారా బ్యాగ్స్ అవి?
చూసాము. సో పెద్ద సైజ్ ఏమైనా ఉంటే చూపించమని అడిగా నేను.
అవునా, బ్యా పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి మేడం.
ఉన్నాయా? ఓకే.
మీకు ఏ సైజ్ కలితే ఆ సైజ్ ఉంటుంది. సిక్స్ బై సిక్స్ నుంచి సిక్స్టీన్ బై సిక్స్టీన్ అలాగా కస్టమైజేషన్ ఉండవు.
ఓ ఓహో,
ఇంకేం మీకు కావాలన్నా మేము అవి తెప్పిస్తాం మీకు అవి.
తెప్పిస్తారు.
ఉమ్.
ఓకే, అన్నిటి మీద దేవుడి బొమ్మలు ఉన్నాయా?
ఆ, మీకు ఆవు దూడ బొమ్మ కావాలన్నా, మీకు ఈవెంట్ దీని ఈవెంట్కి పర్పస్ దేనికైతే ఆ, దానికి సంబంధించిన అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఈవెంట్ ఈవెంట్ సో మనకి ఇలా బల్క్ లో కూడా మీరు ఇస్తారు.
బల్క్లో కూడా మీకు కాస్ట్ ఎక్కుతుంది.
ఓకే, ఓ సో కావాల్సిన సైజెస్ లో మనం తీసుకోవచ్చు.
ఇవన్నీ ఆ మోడల్స్ మేడం. ఇది ఇది ఒక మోడల్. వీటిలో సైజెస్ వస్తాయి. ఇది ఉమ్, ఇలా ఉమ్, అలాగా.
ఇలా కూడా కావ తీసుకోవచ్చు. ఓకే, చాలా బాగుంది ఇది.
మీ-
ఓకే, ఇప్పుడు మనం కలసాలు, దీపపు కుందులు ఇవన్నీ చూసాం కదా.
ఇది అంతే మేడం. మీకు ఇది ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. మీకు ప్యూర్ సిల్వర్ ప్లేటింగ్ వస్తుంది. ఇది మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇది మీరు ప్రసాదాలు కానీ, లేదంటే తీర్థాలు కానీ, లేదా ఫ్లవర్స్ మల్టీపర్పస్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇది మీకు ఏం కాదు.
అప్రాక్సిమేట్లీ ఎంత పడచ్చు?
ఇది టూ థౌజండ్ చేంజ్ అలా పడుతుంది.
టూ థౌజండ్ చేంజ్ పడచ్చు.
ఉమ్.
చూసారు కదండి, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. అండ్ బనానా ట్రీ మనం ఆల్రెడీ చూసాం. ఇదేంటండి?
ఇది customer customization చేయించుకున్నారు ఇది.
Wow, hand bag.
ఉమ్. మీరు ఇదే ప్యూర్ సిల్వర్లో కొనాలంటే almost one one lakh thirty thousand మీకు అలా పడుతుంది.
ఆహా,
బట్ ఇది మీకు దానికి పెట్టే మేకింగ్ చార్జెస్లోనే మీకు ఇది వచ్చేస్తుంది. నార్మల్ అయితే ట్వంటీ థౌసండ్, ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో సిక్స్టీన్ థౌసండ్కి సేల్ అవుతుంది అది. ఇది మీకు ప్యూర్ సిల్వర్లో పెట్టే మేకింగ్ చార్జెస్తో మీరు ఇది బై చేసుకోవచ్చు, ఏం కాదు.
హ్యాండ్ బ్యాగ్ సిక్స్టీన్ థౌజండ్లో.
అవును మ్యామ్, సిక్స్టీన్ థౌసండ్ మీకు ప్యూర్ సిల్వర్ ప్లేటెడ్ వస్తుంది ఇది.
సో ఇది కూడా ఉన్నాయి,
మీకు ఆ, మీరు కావాలితే మీరు టై చేసుకోవడానికి.
ట్రై చేసుకో.
ఉమ్.
చాలా బాగుంది కదండి. కుందన్స్ కూడా వచ్చాయి. Sixteen thousand offer price.
మీకు సిల్వర్లో మీకు ఎలాంటిది కావాలన్నా, మీకు ఇన్కేస్ మీకు ప్యూర్ సిల్వర్లో ఉన్న పాత అయినా కావాలి, ఇప్పుడు కొనుక్కోలేకపోతే మీకు యాంటిక్లో కావాలనుకుంటే సేమ్ మీరు ఏదైతే ఇస్తారో దాన్ని కస్టమైజ్ చేసి పర్ఫెక్ట్గా అదే డిజైన్తో అదే సైజెస్తో మీరు ఇచ్చిన సైజెస్ బట్టి మేము మీకు చేసిస్తాం కస్టమైజేషన్.
దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీటన్నిటి కోసం?
ఇది సింహాసనం మేడం. ఇది మీరు ఐడల్స్ పెట్టుకోవడానికి లేదా పూజ చేసుకోవడానికి మీకు సెట్ వస్తుంది ఇది.
ఓకే ఓకే,
ఇదంతా మీకు ఫేస్ డీటెయిలింగ్ అంతా వస్తుంది. ఇదంతా నకాసా వర్క్ వస్తుంది, నకేసి వర్క్ వస్తుంది.
నగిషి వర్క్
మీకు ఫేస్ డీటెయిలింగ్ అమ్మవారు కానీ, మీకు ఇంకా దీంట్లో మీకు ఏ మోడల్ కలితే ఆ మోడల్, ఓన్లీ అమ్మవారే కాకుండా లేదంటే బాలాజీ కానీ మీకు.
చెప్పాను నేను ఆల్రెడీ, మళ్ళీ మీరు కూడా చెప్పండి. ఓన్లీ శాంపిల్ పీస్ మాత్రమే. ఇక్కడ మీకు అమ్మవారు కాదు బాలాజీ కావాలంటే బాలాజీ వస్తారు, లేదు మాకు వినాయకుడు కావాలనుకుంటే వినాయకుడు వస్తారు.
ఉమ్,
ఈ సైజ్ కాదు మాకు ఇంకా పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ ఇస్తారు. ఓన్లీ శాంపిల్ పీస్ మాత్రమే ఇది.
ఉమ్, అవును అవును మేడం, అవును.
అప్రాక్సిమేట్లీ ఇది ఎంత పడవచ్చు అండి?
ట్వంటీ థౌజండ్ అలా పడుతుంది.
ట్వంటీ థౌసండ్ ఎంత పడవచ్చు.
ఉమ్,
ఇవి భలే ఉన్నాయండి ఇవి రాధాకృష్ణులు.
ఉమ్. ఇది హ్యాంగింగ్ దియా మేడం ఇది.
ఇలా హ్యాంగింగ్ దియా.
ఉమ్, ఉమ్.
వావ్, యాక్చువల్ చెప్పాలంటే ఇలాంటివి వాడుకోవడానికి రిలీజియన్తో సంబంధం లేదు, కానీ ఎందుకంటే ఇవన్నీ పీకాక్స్ వచ్చాయి కాబట్టి మనం మనము మనం ఎనీ రిలీజియన్ వాళ్ళు మన ఇంట్లో హ్యాంగ్ చేసుకోవచ్చు.
సంబంధం హ్యాంగ్ చేసుకోవచ్చు.
ఎంత పడుతుందండి ఇవన్నీ? ఏమేసి ఇక్కడ మనం దీపాలు పెట్టుకోవచ్చా?
అవును మేడం, మీరు ఆయిల్ వేసుకుని దీపాలు వెలిగించుకోవచ్చు, లేదా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. దాన్ని బట్టి
అంతా ఏమీ లేదంటే ఏదన్నా ఒక పక్కకి వెళ్ళి డెకరేట్ కూడా చేసుకోవచ్చు.
అంతే, డెకరేట్ కూడా చేసుకోవచ్చు.
ఎంత పడుతుందండి?
ఇది ఫోర్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా పడుతుంది.
ఫోర్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ పడుతుంది. చాలా అంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి ప్లేటు, ప్లేట్ మీద తాబేలు, తాబేలు మీద ఇలా తులసికోట. మీకు ఆవిడ ఏంటంటే చుట్టూరు ఇలా వాటర్ వేసుకుని ఫ్లవర్స్ పెట్టి డిజైన్ చేసుకుంటాకి ఇది ఇది ఇచ్చారు. సో మేము ఇది చేపించి ఇచ్చాము. ఇది ఇది వచ్చి ప్లేట్ ట్వంటీ టూ ఇంచెస్ పడుతుంది. అండ్ దీనిపైన తాబేలు, తాబేలు పైన ఇది బాలాజీ. ఇవి వచ్చేసరికి తులసికోట, ఇది ఆక్టో ఇచ్చారు. ఇది
తులసి కోటలా కూడా మనం వాడుకోవచ్చు. ఆ పక్కది వాటర్ ఫౌంటైన్ లా కనిపిస్తుందండి, అదేమన్నా రాధాకృష్ణుడు ఉన్నది.
అవును మేడం, రాధాకృష్ణ మేడం.
ఇది కూడా కస్టమైజ్డ్.
అవును మేడం, ఇది కూడా ఇది కూడా ఫౌంటైన్ కస్టమైజ్ చేసిన మేడం.
ఓకే, ఫౌంటైన్
ఇది ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు. దీంతో మీకు వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది.
అప్రాక్సిమేట్లీ ఎంత ఉండొచ్చు అంటారు
ఎయిటీ టు నైంటీ థౌజండ్ వరకు వస్తుంది.
పర్ గ్రామ్ కింద మనకి క్యాలిక్యులేషన్ ఉంటుంది కాబట్టి.
అవును మేడం.
ఓకే, సో మనకి ఎన్ని మనకు నచ్చిన మన ఫేవరెట్ గాడ్ ఎవరైతే ఉన్నారో మీకు ఓన్లీ శాంపుల్ పీస్ మాత్రమే చూపిస్తున్నాం మేము. మీకు రాధాకృష్ణుడు కాదు, అక్కడ మనకు వినాయకుడు కావాలంటే వినాయకుడిని పెట్టిస్తారు. ఎనీ గాడ్, మీకు ఏ గాడ్ కావాలంటే ఆ గాడ్ని పెట్టి మీకు కావాల్సిన డిజైన్లో కస్టమ్ చేసి కస్టమైజ్ చేసి ఇచ్చిస్తారు. అండ్ మనం ఇక్కడ చూడొచ్చండి, నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేను ఎందుకంటే షాప్లో ఉన్న ఐటమ్స్ నేను చూపించలేకపోతున్నాను. యాక్చువల్గా ఎన్ని ఐటమ్ దీపపు కుందులు కావచ్చు, ఓన్లీ శాంపుల్ ఐటమ్స్ అయితే మీకు చూపించాను కదా. అండ్ మీరు ఇంకెక్కడ చూడొచ్చు, మీకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అన్ని కూడా కూడా ఇక్కడ మీకు అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మీకు వినాయకుడు ఉన్నారు, మీకు వినాయకుడు కాదు వేరే గాడ్ కావాలంటే ఆ గాడ్ని కూడా పెట్టిస్తారు. గిఫ్ట్ ఐటమ్స్ ఎన్ని ఐటమ్ అండి. వావ్, పువ్వులు వేసుకోవడానికి ఫ్లవర్ బాస్కెట్, ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, మీకు కావాల్సిన డిజైన్లో వస్తుంది.
ఫ్లవర్ బాస్కెట్. అవును మేడం.
అండ్ మీరు ఎంత ఏమి ఎంతైతే అమౌంట్ అఫోర్డ్ చేయగలరో అఫోర్డబుల్ ప్రైజెస్లో మీకు ఇస్తారు.
అది వచ్చేసరికి యాంటిక్ చైర్ మేడం. అది
ఇది యాంటిక్ చైరా? నేను కూర్చున్నానంటే చూడొచ్చు, ఎవరైనా కూర్చోవచ్చు. ఓకే,
మీకు అది కూడా మీకు సైజెస్ బట్టి కస్టమైజేషన్ ఉంటుంది. మీకు
ఇది కూడా మీకు సైజెస్. ఎంత పడుతుందండి ఇది?
ట్వంటీ థౌజండ్ అలా పడుతుంది అండి.
Twenty thousand.
Ten thousand ఇంకా స్టార్ట్ అవుతుంది, అప్ టు ఫిఫ్టీ థౌసండ్ కూడా ఉంటుంది.
ఆహా, ఓ ఎంత
దీంట్లో చాలా వెరైటీస్ మోడల్స్ ఉన్నవి, రీసెంట్గా సేల్ అయినవి వేరే మోడల్స్ అనేవి.
సేల్ అవుట్ అయింది. ఇది వచ్చేసరికి పాలవెల్లి మేడం. ఇది పాలవెల్లి.
ఏమంటారు? పాల వెల్లి. యా, ఇంతకుముందు నేను ఇది చూపించాను. యాక్చువల్గా మన యాంటిక్ పీసెస్ రాకముందే నాకు ఇది చాలా బాగా నచ్చి అక్కడే ఒక పోజ్ కూడా ఇచ్చా. పాలవెల్లి ఎంత పడుతుందండి?
ఇది టెన్ థౌజండ్ స్టార్టింగ్ ఉంటుంది.
టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్. చాలా బాగుంది.
దీంట్లోనే సైజెస్
ఇది మీకు ప్యూర్ సిల్వర్ ప్లేటింగ్ వస్తుంది. దీంట్లోనే సైజెస్ ఉన్నాయి. మీకు సైజెస్ బట్టి మీకు అది కూడా వెయిట్ కాబట్టి దాని వెయిట్ ప్రైస్ బట్టి ఉంటుంది అది.
ఓకే, చాలా బాగుంది.
స్టార్టింగ్ మన దగ్గర టూ థౌజండ్ నుంచి ఉంది.
టూ థౌజండ్ నుంచి ఉంది.
టూ థౌజండ్ నుంచి
టూ థౌజండ్ నుంచి మనకి మన మనకి మన డిజైన్ అండి, మనం ఎలా కావాలనుకుంటే దాన్ని బట్టి అమౌంట్ పెట్టాలి అంతే.
అంతే మేడం.
స్టార్టింగ్ ప్రైస్ అయితే టూ థౌజండ్.
అవును,
ఓకే, నెక్స్ట్ అండి ఇవి ఒకసారి చూసేయండి. ఇవి చూసారా కలసాలు ఇవన్నీ అన్నీ ఒకసారి ఒక లుక్ వేసేస్తే
ఇవన్నీ దీ దీపాలు మేడం. ఇది ఫైవ్ ఫీట్స్ ఉంటుంది ఇది.
దీపాలు అండ్ మనకు కావాల్సినట్టు కొంచెము ఇక్కడ డెకరేటివ్ కావచ్చు.
ఇది త్రీ డి ఫినిషింగ్ వస్తుంది మేడం ఇది.
Three D finishing. Okay,
మీరు చూడాలి, ప్రతిదీ డీటెయిలింగ్ ఉంటుంది ఇక్కడ ఎలిఫెంట్స్ నుంచి.
ఆహా, అన్ని నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఈ డిజైనింగ్ అంతా కూడా చాలా క్లియర్ ఫేసెస్ కనిపిస్తున్నాయి.
అవును, ఇది వచ్చి ఫార్టీ థౌజండ్ అలా పడుతుంది పేర్ పేర్.
ఓకే, ఎంత ఉందండి ఇది? ఫార్టీ థౌసండ్ పడుతుంది పెయిర్. చాలా బాగుంది.
ఇవి మీకు డిటాచబుల్ మేడం. మీకు ఇన్ కేసు చిన్న పూజలకి చిన్నగా వాడుకోవాలంటే ఇది తీసేవచ్చు, అది పెట్టుకోవచ్చు.
ఇవన్నీ తీసేసి మనకి ఏం కావాలంటే అది పెట్టుకోవచ్చు. ఓకే, అండ్ ఇంకా మన సైజెస్ కూడా ఇక్కడ ఉన్నాయి, మనకు కావాల్సిన సైజెస్ ఉన్నాయి ఇక్కడ. అదే చెప్తున్నా, జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఇందులో ఇంకొకటి ఉంది చూపిస్తా చూడండి. మీరు ఇక్కడ కుందన్స్ కూడా ఉన్నాయి, కుందన్స్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసరికి dual colour madam, gold and silver వస్తుంది. ఇది వచ్చేసరికి డ్యూయల్ కలర్ వస్తుంది, గోల్డ్.
ఇది రియల్ వచ్చింది,
ఇది కూడా మీకు pure gold plating వస్తుంది, ప్లేట్.
gold and silver లో వచ్చింది.
అవును మేడం. ఇవి వచ్చేసరికి ఎలిఫెంట్స్ ఇవి.
ఇది ఎలిఫెంట్. ఇది కూడా రిలీజియన్ తో సంబంధం లేదు కదా కదండి.
అవును మేడం.
ఓకే, ఒక వారియర్ వచ్చింది ఎలిఫెంట్ పై. ఎంత ఉందండి కాస్ట్?
పేరు వచ్చి థర్టీ థౌజండ్ అలా పడుతుంది.
Pair thirty thousand.
అది కూడా స్టార్టింగ్ సైజెస్, మీకు ఏ సైజెస్ కావాలో ఆ సైజెస్లో వస్తుంది.
ఇది కూడా మనకి ఎంత కావాలంటే అంతలో ఇస్తారు. టూ త్రీ డేస్ ఇచ్చేస్తారా? యాంటీగా అయితే మాత్రం కొంచెం టైం తీసుకుంటారు, అంటే చాలా వెయిట్ ఉంది.
అవును.
ఇది కూడా రిలీజియన్ తో సంబంధం లేదు. పేర్ థర్టీ థౌసండ్.